జాగ్రత్తలు చెప్పారు. వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటండి?
వచ్చాక బ్రహ్మాండమైన వచ్చాక
చాలామంది ప్యాచెస్ వాడుతున్నారు. సో వచ్చింది కంప్లీట్గా రిమూవ్ చేయొచ్చు అంటారా ప్రాబ్లమ్ని?
చేయొచ్చమ్మా. ఆయుర్వేదంలో మనం మళ్ళీ జుట్టును మొలిపించవచ్చు బట్టతలకి. చాలామంది అంటే నేను ఎప్పటి నుంచో హెయిర్ మీద వీడియోస్ చేస్తున్నాను, కింద కామెంట్స్లో ఉంటాయి అనమాట, ఉట్టిది అవన్నీ అబద్ధాలు కాదు, don't trust her అని చెప్పేసి అంటారు.
అవును,
అలా ఎవరన్నా వస్తే నేను ఛాలెంజింగ్గా వాళ్ళకి చేసి చూపిస్తాను. అప్పుడు నేను ఎంత అంటే అంత ఫీజు వాళ్ళే వాళ్ళు నేను రెండు లక్షలు అడగచ్చు, ఐదు లక్షలు అడగచ్చు, they must pay అనమాట. తగ్గాకే తీసుకుంటాను నేను, అంత ఛాలెంజింగ్గా చెప్పగలను. కానీ ముందే చెప్తాను నేను, వచ్చేది రాంది అనేది నేను చెప్పాకే స్టార్ట్ చేస్తాను అనమాట.
క్లారిటీ ఇచ్చేస్తారు,
అదేంటంటే ఆయుర్వేదిక్లో లీచెస్ ట్రీట్మెంట్ ఉంటుందమ్మా బట్టతలకి. ఆ లీచెస్ పెడితే థర్డ్ డే నుంచి జుట్టు రావడం అనేది సన్నటి ఫైన్ మొలకల్లా వస్తారనమాట. ఐదో రోజుకి మనకి వెంట్రుకలు బాగా కనబడతాయి. అంటే నా కళ్ళకైతే మూడో రోజు నాలుగో రోజు కనబడితే, పేషెంట్స్కి ఐదో రోజు నుంచి వాళ్ళు చెప్తారు జుట్టు వస్తుందండి అని చెప్పేసి.
కనిపిస్తాయి. ఎన్ని డేస్ ఉంటుంది ట్రీట్మెంట్?
అంటే వాళ్ళ వాళ్ళ జుట్టు ఊడిపోవడాన్ని బట్టి కొంతమంది బట్టతల ఎక్కువ వచ్చేసిన వాళ్ళకైతే కనుక నేను ఫార్టీ టు సిక్స్టీ డేస్ చెప్తాను. సో రోజు మన ట్రీట్మెంట్ తీసుకోవాలి. దాంతో పాటుగా బ్లడ్ ప్యూరిఫికేషన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి ఆయుర్వేదంలో. దానివల్ల ఏంటంటే వెంట్రుకలకి బ్లడ్ సప్లై నర్వ్ సప్లై తగ్గిపోవడం వల్ల జుట్టు ఊడిపోతుంటుంది. అంటే వెంట్రుకకి స్కా లోపల బ్రెయిన్లో ఉండేటువంటి దానికి బ్రెయిన్ నుంచి మనకి నర్వ్స్ బ్లడ్ సప్లై ఉంటుంది కదా, ఆ మధ్యలో ఒక తారులాగా ఒక పదార్థం హార్డ్గా తయారై ఊష్మం అంటాం ఆయుర్వేదంలో.
ఓకే
అది అడ్డం పడ్డం వలన పైకి వీళ్ళకి బ్లడ్ సప్లై నర్వ్ సప్లై లేక జుట్టు పొడిబారిపోయి రాలిపోతుంటుంది అనమాట. అలా ఎలా అయితే మన మొక్కకి నీరు లేకపోతే ఆకులన్నీ రాలిపోతాయి కదా, సేమ్ అదే మనకు కూడా అవుతుంది. సో మనం మన ట్రీట్మెంట్ వలన లీచెస్ పెట్టడం వలన అక్కడ ఉండేటువంటి ఆ ఊష్మంతా లీచెస్ లాగేసుకుంటాయి. ప్లస్ వాటి బ్లడ్లో నుంచి వాటి సలైవాలో నుంచి మన బ్లడ్లోకి ప్యూరిఫికేషన్ చేసేలాగా మంచి మంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. One fifty types of chemicals లీచెస్లో నుంచి మన బ్లడ్లో కలుస్తుంది అనమాట. అది మనకి ఉట్టి బట్టతలకే కాదు, లీచెస్ పెట్టుకోవడం వల్ల హార్ట్ అటాక్స్ కూడా మనం రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
ఓకే,
అంత అద్భుతంగా ఉంటాయి. అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మొత్తం మన శరీరాన్ని మొత్తం రెజ్యూనేట్ చేసేలాగా రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో వీళ్ళు జుట్టు కోసం వచ్చినా కానీ వాళ్ళ జనరల్ హెల్త్ కూడా బాగుండేలాగా మంచిగా ట్రీట్మెంట్స్ ప్లాన్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఎవ్రీడే హెయిర్ ట్రీట్మెంట్ ఉంటుంది, స్పెషల్గా four steps of hair treatment ఉంటుంది. దానివల్ల లోపల నుంచి జుట్టు తొందరగా మొలకెత్తడానికి వచ్చేవి కూడా స్ట్రాంగ్గా బ్లాక్ కలర్లో, ఆ తర్వాత ఏంటంటే ఐరన్ లాగా ఇలా మనం కొన్ని రోజుల తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత జుట్టు మీద ఇలా తలపెట్టి చెయ్యి ఇలా పెడితే ఈ ఇసుక ముళ్ళు గుచ్చుకుంటే ఎలా ఉంటుంది అలా ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అంటే ఆటోమేటిక్గా తీసేస్తాం అనమాట.
అంటే అంత స్ట్రాంగ్గా వస్తుంది.
అంత స్ట్రాంగ్గా వస్తాయి. సో పాతదంతా డ్రై అయిపోయి జుట్టు అవన్నీ కనపడుతుంటాయి పక్క నుంచి, కొత్తగా వచ్చేవి మాత్రం మంచి స్ట్రాంగ్గా within ten to fifteen days మనం అది నోటీస్ చేయొచ్చు. దాన్ని కంటిన్యూషన్గా వాళ్ళకి ఇవన్నీ రోజు చేస్తుండాలి. రెండు మూడు నెలలకు రెండు నెలలకు ఒకసారి అంటే every month blood purification treatment, అంటే ఇవన్నీ స్టెప్స్ అనమాట. Depending on their constitution, pulse చూసి వాళ్ళకి ఎక్కడ మెయిన్ ప్రాబ్లం ఉంది, ఎందుకు ఊడిపోతుంది అనేది చెప్తాం. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్యాకేజ్ ప్లాన్ చేస్తాం అనమాట. సో బట్టతల వాళ్ళకి కూడా మనం ట్రాన్స్ప్లాంటేషన్ లేకుండా జుట్టును మళ్ళీ మొలిపించేలాగా ఆయుర్వేదాలు అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి.